ఫ్రీ బస్ అని పెట్టి, ఆ ఫ్రీ బస్ పెట్టి చివరికి ఏందాక దారి తీసిండు చూడు. ఓ ఆయనకు టికెట్ తీసుకున్నాడు పైసలు, నాకు సీట్ ఇస్తలేరు అని చెప్పేసి పోయి గిల్ల కింద వండుకున్నాడు. ఓ అమ్మ రకరకాల చిత్ర విచిత్రాలు. ఇంకొకటి ఏదో ఉంటుంది, ఎక్కడ అది,
ఇది
పాపం ఆ కండక్టర్ ఒక ఆయన ఏడుస్తాడు చూసినావు, ఇది అదేనా, ఇదేనా, ఇదా?
అదే నవ్వు బొమ్మ, నవ్వు బొమ్మ.
అరే ఇది చూడు,
లంగాలో దాచేసిందండి హాఫ్ టికెట్ అండి. నేను ఏం చేయనండి. లంగా ఎత్తుకోవడమంటారా? మీకు దండం పెడతారండి బాబా. లంగాలో దాచేసిందండి హాఫ్ టికెట్. మీరు పెద్ద మనసు చేసుకుని చూడండి బాబు, మీకు దండం పెడతాం బాబా. మీరంటేనే మాకు భయం అండి. మీరు దండం
సరే ఈసారి ఓకేరా బాబు, ఈసారి ఓకే. కానీ
పాపం ఆయన బాధ. మహిళలు పాడాని ఎడతారా ఇల్లు గిడ పాడిగాను. ఇప్పుడు మీకు ఎట్లా ఫ్రీనేనా, పిల్లలకి ఏదో హాఫ్ టికెట్ అంట, ఆమె హాఫ్ టికెట్ అంట ఇక్కడ దాచిపెట్టిందంట. మేమేం చేయమండి, మేము ఎట్లా చూడాలి అట్లా పెడితే అని చెప్పేసి అన్నారు. పాపం ఆ ఎంక్వైరీ చెక్కింగ్ చేస్తూ వస్తారు కదా బస్సులో, ఆ చెక్కింగ్ చేస్తూ వస్తే ఆ కండక్టర్ బాధ గట్లా ఉన్నది. ఇగో ఇట్లా చాలా ఉన్నాయి. ఇంకా ఈ బస్సులకు సంబంధించి చూడండి ఒకసారి.
మహాలక్ష్మి స్కీమ్ కింద దాదాపుగా 50% భారాన్ని మేము మోస్తున్నాం. మోయడం వల్ల మేము ఒక విధంగా గవర్నమెంట్ కు సహాయ సహకారాలు అందిస్తున్నాం. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఓవర్లోడ్ వల్ల మా బస్సులు మేము నడపలేక మైలేజ్ రాక చాలా ఇబ్బందులు గురవుతున్నాయి. ప్రతి బస్సు దాదాపుగా 10 నుంచి 12 లీటర్లు డీజిల్ కోల్పోవడం జరుగుతుంది. తక్షణమే డీజిల్ KMPL ను పూర్తి స్థాయిలో సవరించాలి.
ఇట్లా మైలేజ్ తక్కువ వస్తుంది ఇది కదా. ఇందులో వ్యవహారం ఏంటంటే ఒక బస్సులో 50 మందికి మాత్రమే అందులో ప్రయాణించేటువంటి అవకాశం ఉంటుంది.
55.
55 మందికా? 55 మందికి మాత్రమే అందులో ప్రయాణించేటువంటి అవకాశం ఉంటుంది. ఈ 55 మందికి మాత్రమే ఏమైనా జరిగినా ఇన్సూరెన్స్ వస్తుంది.
ఇన్సూరెన్స్
ఇప్పుడు ఒక్కొక్క బస్సులో ఎంత ఎక్కిస్తున్నారు? 100, 150 మందిని ఎక్కిస్తున్నారు. మళ్ళీ పైన కూర్చోబెడుతురు, కింద కూర్చోబెడుతురు, టాప్లలో ఎలా పడుతురు, ఏడ పడతాడా. ఇప్పుడు ఇందులో పుసుకున్న ఏదన్నా మన గాసారం బాగాలేక మన అల్లెక్కిన వాళ్ళకి ఎవరికన్నా ఏమైనా అయిందనుకో, ఎవరికి ఇన్సూరెన్స్ రాదు. వాడ బస్సులు ఎంతమందిని ఎక్కించిండు? 100 పైన ఎక్కించిండు. ఆడ ఉండాల్సిన ఎంతమంది? 55 మంది. ఇంతమంది ఉంటే ఇన్సూరెన్స్ ఆడికి వెళ్ళి వస్తుంది? రాదు. అటు ఇన్సూరెన్స్ అదన్న పెంచాలి, లేకపోతే బస్సుల సంఖ్యను పెంచాలి.
ఇన్సూరెన్స్ పెంచాలని ఆయన.
దాంతోపాటు ఇంతమంది ఓవర్లోడ్ అయ్యే వరకే డీజిల్ ఒక్కొక్క బస్సు డీజిల్ రోజుకు 10 లీటర్లు ఎక్కువ తాగుతుందంట, అది మైలేజ్ వస్తలేదు. దాంతో వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు. సో ఇట్లా చాలా రకాలుగా ఉన్నాయి. ఇదంతా ఏది ఆలోచించకుండా ఇది ఒక గుడిలో మెడలేక ఏదో ఫ్రీ బస్ ఇచ్చేసినాం. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలు ఎంతమంది, అందరికీ ఫ్రీ ఇస్తే బస్సుల సంఖ్య పెంచుకోవాలి, లేకపోతే దానికి ఒక క్రైటీరియా పెట్టాలి. ఓ గీ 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 పని చేసే వాళ్ళకి ఫ్రీ, గీలకు ఫ్రీ, గీ ముసలి వాళ్ళకు 40-50 ఏళ్ళు దాటిన వాళ్ళకి ఫ్రీ, గీ చదువుకునే పిల్లలకు ఫ్రీ. ఏం అవసరం? ఆ కారులో పోతాము కూడా ఇలా బస్సు ఫ్రీ అనే వరకే ఆ కారు ఆడ పెట్టేసి బస్సుల్లో ఎక్కుతున్నారు. కొంతమంది చాలామంది ఇదే పని చేస్తున్నారు. కూరగాయలకు పోతామా, ఈ మార్కెట్ నుంచి ఆ మార్కెట్కి పోతామా, మొన్నటి దాకా మనం నడుచుకుంటూ పోతే ఆరోగ్యంగా ఉంటుంటే ఇప్పుడు బస్సు ఎక్కిపోతుర్రు.
మొన్నటి దాకా పక్కన ఉన్నటువంటి వాళ్ళు తెచ్చుకునేటువంటి కూరగాయలు ఇప్పుడు బస్ ఎక్కి ఇంకా పెద్ద పెద్ద మార్కెట్ల కాడికి, మోండా మార్కెట్ లాంటి దాంట్లో కాడికి పోయి తెచ్చుకుంటారంట. ఇట్లా ఉంది కథ. కాబట్టి ఆ రకమైన చర్యలు ఒకటి తీసుకుంటే మంచిగా ఉంటుంది.